నెక్స్ట్ వచ్చేసి ముందు పార్ట్. ముందు పార్ట్కి ఇలా నెక్ రెండు కూడా పక్క పక్కన వేసేసుకొని దీనిపైన మెయిన్ క్లాత్ వేసేసుకోండి. ఇక్కడ మనం జాయింట్ మీద చేసాం కదా, మడత ఓపెన్ చేసేసుకోండి. మధ్యలో నెక్ సైడ్ ఇటు రెండు కూడా ఇలా వేసేసుకోండి. చూస్తున్నారు కదా, మెయిన్ క్లాత్ వచ్చేసి పైకి ఉంది. ఇప్పుడు లైనింగ్ మేంచి మీకు ఇలా కూడా కావాలంటే అలా రావట్లేదు పైనుంచి అనుకున్న వాళ్ళు ఇలా కూడా జాయింట్ చేసుకోవచ్చు. ముడతలు లేకుండా ఇలా చేతితోటి సాఫ్ట్గా చేస్తూ చుట్టూ కూడా జాయింట్ చేసేసుకోవాలి లైనింగ్కి. అలా మెయిన్ క్లాత్ కూడా రెండో సైడ్ కూడా జాయింట్ చేసుకున్న తర్వాత ఇంకా ఎక్స్ట్రా పీస్ అంతా కూడా తీసేసుకుందాం. లైనింగ్ బ్లౌజులకి ఏంటంటే ఏట్లకి అయ్యే మనం రెడీ చేసి పెట్టేసుకుని తర్వాత జాయింట్ చేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది. మామూలు బ్లౌజ్కి ఏంటంటే ఇంకా అట్లా లైనింగ్ ఉండదు కాబట్టి ముందే మనం జాయింట్ భుజాలు జాయింట్ చేసేసుకొని కుట్టేసుకుంటూ ఉంటాం ప్లెయిన్ బ్లౌజ్ అయితే. వీటికి ఏంటంటే లైనింగ్ జాయింట్ చేసుకునేటప్పుడే ఇంకా మొత్తం అన్నీ కూడా మనం కుట్టేసుకుంటూ ఉంటాం అనమాట. వెనక పార్టు లైనింగ్ జాయింట్ చేసి వెనక పార్ట్ రెడీ చేసేసుకొని అలాగే ముందు పార్ట్ కూడా వేసేసుకుంటాం. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పక్క త్రీ ఇంచెస్ దగ్గర నుంచి మనకి మెయిన్ డాట్ అనేది వస్తుంది, పెద్దది. త్రీ ఇంచెస్ దగ్గరికి నేనైతే ఇలా మార్క్ పెట్టేసుకున్నాను కదా, అక్కడ వరకు పెద్ద డాట్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ స్టార్టింగ్లో రిఫ్ లాక్కొని పైన కొంచెం దారం ఎక్కువనే ఉంచుకొని కట్ చేసుకోండి. మరీ లోపల కట్ చేస్తారంటే కుట్లు ఊడిపోతాయి. ఇక్కడ వచ్చేసి మధ్యలోది ఈ రెండు డాట్లు వేసుకున్న తర్వాత మధ్యలో ఇక్కడ సెంటర్లో ఇలా పట్టుకుంటే మనకి మూడో డాట్ వచ్చేస్తుంది చంకలోది. ఇక్కడ కూడా రిఫ్ లాగేసుకొని ఈ డాట్స్ కూడా కొంచెం చెస్ట్ పెద్దగా ఉన్న వాళ్ళకి ఎక్కువ పట్టుకోవాలి, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం తక్కువ పట్టుకోవాలి. ఈ ఒకటి చూసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంచెం ఖాళీగా కావాలి కాబట్టి ఈ డాట్లు అనేది పెద్ద పెద్దగా పట్టుకోవాల్సి వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు లోపల మూడు డాట్లకి కూడా ఒకటిన్నర ఇంచ్ గ్యాప్ ఉండేటట్టు చూసుకోండి. ఇంకా పెద్దవాళ్ళకైతే ఒకటిన్నర కన్నా ఎక్కువ గ్యాప్ ఉన్నా పర్వాలేదు, మరి దగ్గరికి లాక్కు రావద్దు. పెద్దవారికి ఏంటంటే బాగోదు, చిన్నపిల్లలకైతే బాగుంటుంది. కానీ ఇక్కడ వచ్చేసి కొంచెం దూరాన్ని వదిలిపెట్టేసేయండి, మరి పైకి రాకుండా.
ఇక్కడ మధ్యలో ఇలా పట్టేసుకోండి. పట్టేసుకొని ఇక్కడ కూడా పైకి వచ్చేసరికి సన్నగా వచ్చేసేయాలి. ఈ డాట్ వచ్చేసేసి నేను రెండున్నర పొడవు పెట్టాను. ఇక్కడ చంకలోంచి వచ్చేదేమో మూడున్నర పెడుతున్నాను పొడవు వచ్చేసి. ఇంతే, దూరంగా వదిలేసేయాలన్నమాట. పెద్దవాళ్ళకి ఏంటంటే ఇలా కప్స్ అనేది కొంచెం దూరంగా ఉండాలి. చూస్తున్నారు కదా, ఇలా ఖాళీ కూడా ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. పెద్ద చెస్ట్ని బట్టి చూసుకొని పెట్టుకోండి. ఒకవేళ కొంతమందికి ఏంటంటే మనుషులు లావు ఉంటారు కానీ చెస్ట్ తక్కువ ఉంటుంది. అలాంటప్పుడు మనం కప్ సైజ్ అనేది తగ్గించుకోవాలి. ఇక్కడ వచ్చేసి షేప్ బెల్ట్, షేప్ బెల్ట్ ఒకటి మెయిన్ క్లాత్, అలానే లైనింగు లోపల పక్క వచ్చేసి లైనింగ్ ఒకటే పెడుతున్నాను. ఇలా మూడు కూడా పెట్టేసుకుని ఇక్కడ స్టార్టింగ్లో రిప్ లాక్కొని ఇప్పుడు మనం కుట్టేది ఫ్రంట్ సైడ్ నుంచి కుడుతున్నాం కదా, ఈ పెద్ద డాట్ని కొంచెం లోపలికి మడుచుకోండి, దానిపైన పడకుండా కుట్టు అనేది కొంచెం లోపలికి మడుచుకొని కుట్టండి. ఇక్కడ వచ్చేసి రెండు కుట్లు కూడా నేను లోపలే వేసేస్తున్నాను. కొంతమంది ఏంటంటే ఒక కుట్టు లోపల వేసుకొని ఒక కుట్టు ఇలా పైనుంచి వేస్తారు. అలా కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఎక్స్ట్రా పీస్ అంతా కూడా తీసేసేయండి. ఇప్పుడు మనం వన్ ఇంచ్ వరకు ఉంచుకున్నాం కదా కింద క్లాత్, ఆ వన్ ఇంచ్ కూడా మడత పెట్టేస్తున్నాను. వన్ ఇంచ్ అంటే పైన హాఫ్ ఇంచ్ పట్టేసుకున్నాం కాబట్టి కింద హాఫ్ ఇంచే ఉంటుంది. స్టిచ్చింగ్ కోసం పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ ఉంచుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ కూడా నేను ఇక్కడ మడత పెట్టేస్తున్నాను. లోపలికి మడత పెట్టేసి ఒక స్టిచ్ వేసేస్తున్నాను. ఈ షేప్ బెల్ట్ అంటే చాలా ఈజీగా అయిపోతుంది. పైనుంచి కుట్టేసుకొని కింద ఎంత మిగిలితే అంత లోపల పెట్టేసుకొని స్టిచ్ వేసేసారంటే తొందరగా అయిపోతుంది. ఒక సైడ్ అయిపోయింది కదా, ఇంకా రెండో సైడ్ కూడా సేమ్ మెయిన్ క్లాత్ అలానే లైనింగు ఒకటి కింద ఒకటి పైన మెయిన్ క్లాత్ మీద. ఈ రెండు పైన ఎందుకు పెడుతున్నామంటే పైన కొంచెం స్టిఫ్గా ఉంటుంది అనమాట. లోపల లైనింగ్ ఒకటే పెడతాము, పైన వచ్చేసి రెండు క్లాత్లు పెడతాము. ఇంకా దడిసరిగా కావాలనుకున్న వాళ్ళు ఏంటంటే ఇంకొక వేరే బట్ట కూడా వేసుకుంటారు. చాలామంది ఏంటంటే కొంచెం షేప్ బెల్ట్లు స్టిఫ్గా మందంగా ఉండేటట్టు పెట్టించుకుంటారు. వాళ్ళకి ఏంటంటే మన ఫ్యాంట్ ముక్కలు ఉంటాయి కదా, ఫ్యాంట్ ముక్కల్ని షేప్ బెల్ట్లా కట్ చేసి కూడా వేసుకుంటారు చాలామంది. కొంతమంది ఇష్టపడరు, కొంతమందికి అలా స్టిఫ్గా కావాలనుకుంటారు. ఇక్కడ వచ్చేసి ఒక సైడ్ కుట్టుకున్నాం కదా, దాన్నే వేసుకొని ఇక్కడ మార్క్ చేసేసుకుంటున్నాం. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే ఉక్సు పట్టి ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా రాకుండా ఉంటుంది. అలాగే సైడ్ కూడా ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా రాకుండా చంక దగ్గర రౌండ్ కరెక్ట్గా కలుస్తాయి అన్నమాట. ఇలా కొలుసుకోవడం వల్ల కొత్త వారు ఏంటంటే ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకుంటే మీకు బ్లౌజ్ అనేది ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా వస్తుంది.
ఇక్కడ కూడా స్ట్రైట్గా వచ్చేసేయండి. ఇప్పుడు ఉక్స్ పట్టి వేస్తున్నాను. ఈ ఉక్స్ పట్టి ఏంటంటే మనం నడుము పట్టి వేసాం కదా, అక్కడ మిగిలింది కదా కూర పీసు, అదైతే తీసుకున్నాను. కిందకు వచ్చేసరికి మడతేసేసి రిఫ్లాగ్ వేసుకోండి. రిఫ్లాగ్ వేసుకొని ఇది ఇలా కింద పెట్టేసి లైనింగ్ మీదే ఒక కుట్టు వేసేసేయండి. ఇక్కడ కూర ఉంది కాబట్టి నేను రెండు మడతలు అయితే వేయట్లేదు, సింగిల్ మడత వేసేసి కుట్టేస్తున్నాను స్ట్రైట్గా. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. ఈ మీరు ఒక లైక్ వేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది అనమాట. మీలాగే ఎవరైనా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో అనేది చేరుతుంది. అందుకనేసి ఒక లైక్ వేయండి. అలాగే మీకు వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ప్లీజ్ షేర్ కూడా చేయండి. ఇక్కడ వచ్చేసి ఉక్సులు పట్టి అయిపోయింది కదా, కాజా పట్టి వేస్తున్నాను. కాజా పట్టి కోసం కింద నుంచి కుట్టుకొని మనం పైనకి తీసుకొస్తాము. ఉక్సు పట్టి ఏంటంటే పైనుంచి కుట్టి కిందకి పెడతాము. ఈ ఉక్సు పట్టీలు కాజాల పట్టి కూడా వాళ్ళ వాళ్ళ బ్లౌజుకి ఎటు సైడ్ అయితే ఉంటాయో అటు సైడ్ చూసుకొని వేసుకోండి. కొంతమందికి ఏంటంటే ఎడం పక్కకుంటే ఉక్సులు ఉక్సులు పెట్టి ఉక్సులు పట్టి కానీ అదంతా కూడా ఎడం పక్కకుంటే, ఇక్కడ నేను పెట్టింది ఏంటంటే కుడి సైడ్ పెట్టాను ఉక్సు పట్టి. కొంత కొందరికేమో ఎడం పక్కన ఉంటాయి, అది చూసుకొని పెట్టేసుకుంటే మనకి మళ్ళీ విప్పే పని అనేది ఉండదు. లేదంటే మాకు ఇటు సెట్ అవుతలేదు విప్పండి అంటారు మళ్ళీ, అందుకనేసి చూసుకొని పెట్టేసేయండి. ఇక్కడ కాజా పట్టి కూడా రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి ఈ రెండు ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇక్కడ మనకి బ్లౌజ్ లేదు కాబట్టి ఈ రెండింటిని ఇలా సెట్ చేసేసుకొని రెండు కూడా సమానంగా ఉన్నాయో లేవో చూసుకొని ఎక్కువ తక్కువ అనిపిస్తే ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసేయండి. ఇలా మనం ఎక్కడైతే హుక్స్ పెట్టుకుంటామో అక్కడ వరకు కొలుసుకోండి, మరి చివరికి అవసరం లేదు.